ఆహా, నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆమె చిరునవ్వులోనే హాయున్నది, ఆమె చిరునవ్వులోనే హాయున్నది, మనసు పులకించగా మధుర భావాలు నాలోన కలిగించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. ఆహా, మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి, మరచిపోలేను ఆ రూపు ఏ నాటికి, మమతలేవేవో చెలరేగే ఇది ఏమిటి, మమతలేవేవో చెలరేగే ఇవి ఏమిటి, తలచుకొనగానే ఏదో ఆనందము, తలచుకొనగానే ఏదో ఆనందము, వలపు జనియించగా ప్రణయ గీతాలు నా చేత పాడించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది. సోగ కనులారా చూచింది సొంపారగా, సోగ కనులారా చూచింది సొంపారగా, మూగ కోరికలు చివురించే ఇంపారగా, మూగ కోరికలు చివురించే ఇంపారగా, నడిచిపోయింది ఎంతో నాజూకుగా, నడిచిపోయింది ఎంతో నాజూకుగా, పిడచి మనజాలను విరహతాపాలు మోహాలు రగిలించింది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందచందాల రాణి ఆ చిన్నది, అందచందాల రాణి ఆ చిన్నది. జయీ భవ విజయీ భవ, జయీ భవ విజయీ భవ, చంద్రవంశపాదోధి చంద్రమా, కురుకుల సరసి రాజహంసమా, జయీ భవ విజయీ భవ. ధన్యగాంధారి గర్భసూక్తి ముక్తాఫలా మాన్యధృతరాష్ట్రతిమిరనయన తేజఫలా ధన్యగాంధారి గర్భసూక్తి ముక్తాఫలా మాన్యధృతరాష్ట్రతిమిరనయన తేజఫలా దిగ్గజ కుంభ విదారణ చల సత సోదర దళ పరివేష్టిత చతుర్దశ భువన చమూ నిర్గలన చటుల భుజార్గల శోభిత జయీ భవ విజయీ భవ. కవిగాయక నటవైతాళిక సంస్థూయమాన విభవాభరణ నిఖిల రాజన్య మకుట మణిఘృణి నీరాజిత మంగళచరణ మేరు శిఖరి శిఖరాయమాన గంభీర వీరగుణమానధనా క్షీరపయోధితరంగ విమల దిపారయ శోధన సుయోధనా గజనొద్భగండ జయ హో గండర గండ జయ హో అహిరాజ పోషక జయ హో ఆశ్రిత పోషక జయ హో జయ హో జయ హో జయ హో. దిగ్ధిశాంత విశ్రాంత యశో విరాజితంపై నవఖండ భూమండల పరివ్యాప్తమై దశక్షౌహిణి సేనావాహిని పరిరక్షితమై సాత్రవ భయంకరమైన ఈ కురుమహా సామ్రాజ్యాన్ని శాసించు రారాజును నేను. అనామకులైన ఆ పాండవార్భకులకు ఇంతటి ప్రజా ప్రశంసాడంబరమా? వివిధ వేద వేదాంగ వేదినై నిఖిల నీతి పరిజ్ఞాతి అయిన నాకనను ఆ కుంతి సుతాకృజుడు నీతి కోవిదుడా? కౌరవేశ్వర భుక్తాన్న శేష భోజన మదోన్మతుడైన ఆ భీముడు బలవంతుడా? కంటికి నిదురవచ్చుని సుఖం భగుని రతికేలి జిహ్వకున్ వంటకం విందుని ఇతర వైభవములు పదివేలైన మానసం బంటుని మానసంబుకల మనుషున కట్టివానికి కంటకుడైన సాత్రముండు ఒకండు తనంతటవాడు కలిగినేనియున్ కంటికి నిదురవచ్చుని కంటికి నిదురవచ్చుని.
ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ఆపవి పాడు. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు. వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమలో బలముందిలే ఆ సంగతి నీకే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. నన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, జ్ఞానతి లేకున్నచో విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. దివి మల్లె పందిరి వేసి భువి పెళ్ళి పీటను వేసి, దివి మల్లె పందిరి వేసే భువి పెళ్ళి పీటను వేసి, నెరవెన్నెల విరపూయుచు నెలరాజు పెండ్లిని చేసే. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. ఓహో మగల రానివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. మగల రానివి నీవే. పిండి వెన్నెల నీ కోసం పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం. పగల రానివి నీవే. ఓహోహో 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 దూర వయసు చిన్నదానా ఓర చూపుల నెరజానా, దూర వయసు చిన్నదానా ఓర చూపుల నెరజానా, బెదరుటెందుకు కదలు ముందుకు ప్రియుడనే గానా, పగలరానివి నీవే. ఓహోహో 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 ఓహోహో. చూపులంతా పై పైనే అన్నీ నాపైనే, కోపమంతా పై పైనే, చూపులన్నీ నాపైనే, వరుని కౌగిట ఒరిగినంతట కరగిపోదువులే, పగలరానివి నీవే. ఓహో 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 ఓహో.